South Indian sensation Sai Pallavi బాలీవుడ్లో అడుగుపెట్టేందుకు ముహూర్తం ఫిక్స్ అయింది. రామాయణం పేరుతో రూపొందుతున్న భారీ పాన్ ఇండియా మూవీతో ఆమె హిందీ సినీ రంగ ప్రవేశం చేయనుంది. ఈ సినిమా రెండు భాగాలుగా తెరకెక్కుతుండగా ఇప్పటికే మొదటి భాగం షూటింగ్ పూర్తి చేసినట్టు చిత్ర బృందం ప్రకటించింది. ఈ సందర్భంగా చిత్ర యూనిట్ కేక్ కట్ చేసి సెలబ్రేషన్స్ నిర్వహించింది. ఆ ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం ఇంటర్నెట్లో వైరల్గా మారాయి. ప్రముఖ దర్శకుడు నితేష్ తివారీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ పౌరాణిక కథా చిత్రం ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందుతోంది. ఇందులో రణబీర్ కపూర్ శ్రీరాముడిగా, sai pallavi సీతగా నటిస్తున్నారు. కెనడా సూపర్ స్టార్ యష్ రావణాసుడిగా కీలక పాత్రలో కనిపించనున్నారు. అలాగే కాజల్ అగర్వాల్ మండోదరి పాత్రలో నటించనుందని సమాచారం. ఈ సినిమా తెలుగు, తమిళం, హిందీ, మలయాళం, కెన్నడా వంటి భారతీయ ప్రధాన భాషల్లో విడుదల కానుంది. చిత్ర బృందం నుంచి వచ్చిన తాజా సమాచారం మేరకు రామాయణం సినిమా మొదటి భాగాన్ని రెండు వేల ఇరవై ఆరు దీపావళికి విడుదల చేయాలని మేకర్స్ భావిస్తున్నారు. రెండవ భాగాన్ని రెండు వేల ఇరవై ఏడు దీపావళికి విడుదల చేయనున్నట్లు ముందుగానే ప్రకటించారు. ఈ సినిమా గ్లింప్స్ వీడియోను రెండు వేల ఇరవై ఐదు జూలై మూడున విడుదల చేయనున్నట్లు టాక్. ఈ చిత్రంలో యష్ నటించడమే కాకుండా తన production house Monster Mind Creations, Prime Focus స్టూడియోలతో కలిసి ఈ సినిమాకు సహ నిర్మాతగాను వ్యవహరిస్తున్నారు. లక్ష్మణుడిగా రవి దూబే, కైకేయిగా లారా దత్తా, శూర్పణఖగా రకుల్ ప్రీత్ సింగ్, హనుమాన్ పాత్రలో సన్నీ డియోల్, దశరథుడిగా అరుణ్ గోవిల్ తదితర ప్రముఖులు ఈ సినిమాలో కనిపించనున్నారు. త్వరలో ఈ సినిమాకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ వెలువడనున్నాయి.